ట్రైనింగ్కి వచ్చిన కొత్తలా నేను థర్డ్ స్క్వాడ్లో ఉంటే ఫస్ట్ స్క్వాడ్స్ చేసినప్పుడు థర్డ్ స్క్వాడ్లోకి వెళ్ళిన. అందులో డిఐ మరీ నరేష్ సార్ అని ఉంటాడు. నేను రన్నింగ్ బాగానే చేస్తుంటే కానీ డ్రిల్ అనేది సరిగా చేయకుంటే మిగతా లాంచాలు, కుల్ల లాంచాలు, పీచే మూడు, దైనే మూడు. ఒకరోజు సారు పీచే మూడు చెప్పిండు, హీల్ పైన టో పైన తిరగాలంట. అందరూ బాగానే తిరిగారు, నేను ఒక్కరిని సరిగా తిరగలేదు. ఏమైంది తిరగలేవంటే, సార్ కింద భూమి సరిగా లేదు అందుకే తిరగలేనని చెప్పిన. సార్ కోపంలో ఒకటే మాట అన్నాడు, పని చేత కాని వాడే సాకులు చెప్తాడు అని అన్నాడు. సార్ ఏదో కోపంలో నన్ను తిట్టాడు అనుకున్నా, కానీ బ్యారక్ వెళ్ళిన తర్వాత ఆలోచిస్తే అర్థమైంది. సో నేను డ్రిల్ సరిగా చేయలేకనే సార్కు సాకులు చెప్తున్నా. ఇప్పటి నుంచి కాన్సన్ట్రేషన్ చేసి డ్రిల్ బాగా చేయాలని అనుకున్నా. ఆ రోజు నుంచి గ్రౌండ్కి వెళ్ళిన ప్రతిసారి సార్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు పాయింట్ అవుట్ కావద్దు, పాయింట్ అవుట్ కావద్దు అని అనుకొని వెళ్తా. సో ఆ సారు ఆ మాట అని మర్చిపోయింటాడు. నేను తర్వాత ఫోర్త్ స్క్వాడ్లోకి వెళ్ళిన, కానీ ట్రైనింగ్ అయిపోయింది. ఇంకా ని నిజ జీవితంలో కూడా ఈ మాట నాకు చాలా ఉపయోగపడుతుంది. So I am big fan of Marri Naresh sir, third squad D I sir. Photo లాస్ట్లో చూపిస్తా. మీరు కూడా ఎవరైనా ఏదైనా పని చెప్తే నా నా వల్ల కాదు అని అనడం కంటే ఒకసారి ట్రై చేసి చెప్పడం బెటర్ అని నా సజెషన్.